మరి ప్రభుత్వం వచ్చి దాదాపుగా పంతొమ్మిది నెలలు అవుతుంది. పంతొమ్మిది నెలల కాలంలో ప్రభుత్వం చేసింది శూన్యం, మరి ఇక్కడున్న శాసనసభ్యులు చేసింది కూడా శూన్యం. ప్రభుత్వం ఏమో నా దగ్గర ఒక్క రూపాయి లేదు, నన్ను ఏం చేసుకుంటారో చేసుకోండి అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. నా చెప్పులు ఎత్తుకపోతాను చెప్పులు ఎత్తుకపోతానని చూస్తున్నాడు, ఢిల్లీకి పోతానని మాట్లాడుతున్నాడు అక్కడ. మరి అలాంటి సందర్భాలు మనకు కోకొల్లలు గోచరిస్తున్నాయి. ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు, ప్రభుత్వం చేసే ఆలోచన లేదు, ప్రభుత్వం అభివృద్ధికి మర్చిపోయింది. ఏమన్నా అంటే అందరి మీద కేసులు పెట్టుడు, ఇబ్బందికరమైన పరిస్థితులు కల్పించుడు, ప్రతిపక్షాలను దూషించుడే పనిగా పెట్టుకున్నారు. దాంట్లో భాగం సేమ్ మెదక్ నియోజకవర్గంలో కూడా జరుగుతుంది. ప్రతిపక్షాలను ఏం చేయలేదని చెప్పేసి దూషించుడో, భయభ్రాంతులకు గురి చేసుడో, కేసులు పెట్టుడో ఇట్లాంటివి జరుగుతూ ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, పంతొమ్మిది నెలలు అవుతుంది, ఇప్పటి వరకు మెదక్ నియోజకవర్గంలో పాత వర్కులకే కొబ్బరికాయలు కొట్టుడు తప్ప అభివృద్ధి అయితే శూన్యం. ఎటువంటి ప్రొసీడింగ్లకైతే నోసుకోలే మెదక్ నియోజకవర్గం. ఎలక్షన్లప్పుడు మాత్రం చాలా హామీలు ఇచ్చింది. ఆ హామీలన్నీ మరి మర్చిపోయినరా, మర్చిపోయినట్టు చేస్తుండ్రా? వాళ్ళ కార్యకర్తలు కూడా గుర్తు చేయమని చెప్పాలి. మరి ఎలక్షన్లప్పుడేమో హామీలు జోరుగా కురిపించిండ్రు, ఎలక్షన్ల తర్వాత పర్యటనలలో కూడా కేవలం పాత వర్కులకే శంకుస్థాపనలు చేసుడు, టెండర్ అయిన వాటికి శంకుస్థాపనలు చేసుడు, కొత్త ప్రొసీడింగ్స్ లేవు. రామాయంపేట మండ టౌన్కు సంబంధించి ఒక మూడు నాలుగు రోజుల క్రితము మన ఎమ్మెల్యే గారు కొన్ని వర్క్స్కి ఫౌండేషన్ వేసి గతంలో చేయలేదు నేనే చేసిన, గతంలో ఇండ్లు వేయలేదు నేనే తెచ్చిన అని చెప్పేసి తెచ్చుకున్నాడు. ఆ వర్క్స్ గురించి చెప్పదలుచుకున్నా నేను. తెలంగాణ వచ్చిన తర్వాత గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రామాయంపేట టౌన్కి సంబంధించి మున్సిపాలిటీ చేసిన తర్వాత మున్సిపాలిటీ అభివృద్ధిలో భాగంగా మనకొకసారి పది కోట్ల రూపాయలు టీయూఎఫ్ఐడిసి ద్వారా ఇవ్వడం జరిగింది. అప్పుడు కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రులుగా ఉన్నారు. తదనంతరము ఒక ఇరవై కోట్ల రూపాయలను టీయూఎఫ్ఐడిసి ద్వారా ఇవ్వడం జరిగింది. మనం వివిధ మొత్తానికే అభివృ తెచ్చిన పనులనే క్యాన్సిల్ చేసిండ్రు. కేసీఆర్ గారు వచ్చిన సమయంలో మనకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు రామాయంపేటకి ఎస్డిఎఫ్ తెచ్చిండ్రు. మరి అవి అవి ఎందుకు తేలే? ఎస్డిఎఫ్ నిధులు ఎందుకు క్యాన్సిల్ చేసిండ్రు? ఎందుకు వాటిని కొనసాగించలే? ఈ పాత వర్కులకే కొబ్బరికాయలకి ఎందుకు కొడుతుండ్రు? నేను తెచ్చినాను ఎందుకు చెప్పుకుంటుండ్రు? ఒక్క ఇల్లు ఇయ్యలేదని చెప్పిండ్రు. రెండు వందల యాభై మూడు వందల నాలుగు ఇండ్లు ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఇండ్ల దగ్గరకు వస్తావా చూద్దామా? ఇండ్ల దగ్గరకు వస్తామా? ఇండ్లు ఇయ్యలేదా మనము? ఈ మెయిన్ రోడ్ ఏదైతే వైడనింగ్ కోసం మెయిన్ రోడ్కు కోటి ఎనభై లక్షలు పెట్టినామో దానికి ఎస్డిఎఫ్లో కూడా డబ్బులు పెట్టినాం. వైడన్ అయితే కొంతమంది ఇండ్లు పోతాయని, ఆ ఇండ్లు పోయే దగ్గర వాళ్ళ కోసం కూడా యాభై నాలుగు ఇండ్లు ఇండ్లు పోతే వాళ్ళకి అవసరమైతే యాభై నాలుగు ఇండ్లు మనము డబుల్ బెడ్రూమ్ల దగ్గర పెట్టి పెట్టినాం వాళ్ళ కోసమని, ఎందుకంటే ఇండ్లు పోతాయని. మరి అట్లాంటి ఫౌండేషన్కి మళ్ళీ ఫౌండేషన్ వేసి మళ్ళీ కొబ్బరికాయలు కొట్టి వాళ్ళు చేయలేదు మేము చేస్తున్నాం, ఇది ఎక్కడిది? తెచ్చిన పైసలు చూపెట్టి పైసలు తెచ్చిన పైసలు ప్రశ్నిస్తే కేసులు, ఎవరైనా ప్రశ్నిస్తే బురద జల్లుడు, ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళను ఇబ్బంది పెట్టుడు. నువ్వు ఇష్టం వచ్చినట్టు సంస్కారం లేకుండా పెద్దవాళ్ళను స్థాయి మరిచి మీరు మాట్లాడచ్చు, కేసీఆర్ లాంటి వాళ్ళను దాన్ని ట్రోల్ చేసుకోవచ్చు, దాన్ని ప్రశ్నిస్తే పోలీసులు పోలీస్ స్టేషన్లు పెట్టి కొట్టించుడు. ఎన్ని రోజులు ఇట్లా చేస్తారు? ఎన్ని రోజులు మాటను దాటవేస్తారు? ఎన్ని రోజులు అబద్ధాలతో కావాలని గడుపుతారు? ఎన్ని రోజులు అభివృద్ధి చేయకుండా మాయ మాటలు చెప్తారు? ఎన్ని రోజులు మోసం చేస్తారు? ఇంకా ఎన్ని రోజులు భయపెట్టిస్తారు? ఎన్ని రోజులు భయభ్రాంతులకు గురి చేస్తారు? ఎవరు భయపడతారండి? సిద్ధాంతపరంగా కొట్లాడుతున్నాం, అభివృద్ధి చేయమని కొట్లాడుతున్నాం, ఎదుటోళ్ళ మీద బురద జల్లుడు మానమని కొట్లాడుతున్నాం, అభివృద్ధి పాత వర్కులకు కాదు కొత్త వర్క్ తీసుకురమ్మని చెప్తున్నాం. ఇక క్యాన్సల్ చేసినా చెప్తా, ఆయన వచ్చిన తర్వాత క్యాన్సల్ అయినాయి, వర్క్ లేదు, రెండు తాండాలను మర్చిపోయినరు. మరి వాళ్ళేం పాపం చేసి అందరికి పెట్టినట్టు వాళ్ళకి పెట్టినట్టు ఈ పాత వర్కులే, పాత వర్కులను మార్చిండ్రు కదా, నేను తెచ్చిన పైసలను మార్చిండ్రు కదా, నేను తెచ్చిన పైసలు మార్చిన వాళ్ళు ఆ ఆ మూడు ఊర్లకు కూడా పెట్టనుండ్రి, అట్లా కొన్ని పెట్టనుండ్రి అంటే అట్లా కూడా మీకు సక్కగా చేస్తలేదు. నేను తెచ్చిన నేను డెవలప్మెంట్ కోసం టీయూఎఫ్ఐడిసి నిధులను తెచ్చిన వాటిని కూడా మీకు సమానంగా చేస్తలేదు. అంటే మీకు పరిపాలన వస్తలేదు. ఎక్కడ కొట్లాడాలి? మంత్రుల దగ్గర కొట్లాడాలి, ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోయి అడగాలి మా నియోజకవర్గానికి నిధులు కావాలని చెప్పేసి. మీరేం చేస్తుండ్రు? ఇక్కడ ఏం నిధులు ఉన్నాయి వాటిని తీసి కొబ్బరికాయ కొట్టేద్దామని. ఏది మీ మీ అభివృద్ధి ఏది? మీరు చేస్తా ఉన్న హామీలు ఎవ్వి? మీరు ఇచ్చిన హామీలు ఎవ్వి? ఆ ఎంఆర్ఓ ఆఫీస్ ఇబ్బంది అవుతుందని కోటి రూపాయలు పెట్టినాం మనం అక్కడికి, అది కూలిపోయే పరిస్థితులు ఉంది, దాన్ని పట్టించుకున్నట్లేదు. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అక్కడ అయిపోయింది, వైకుంఠధామం ఆగిపోయింది, ఆఫీస్ ఇంకా స్టార్ట్ కాలేదు, ఏమున్నా కొబ్బరికాయలకే పరిమితం. వెటర్నరీ హాస్పిటల్ కూడా అయిపోయింది. ఓన్లీ కొబ్బరికాయలు కొట్టుకుంటా పాత వర్కులకు కొత్త కొత్త పూత పూతేంది, ఓన్లీ బోర్డే, శిలాఫలకంకే పరిమితమైనరు. ఇన్ని వర్క్స్ను మనం తెచ్చిన ఇన్ని వర్క్స్ను కొబ్బరికాయలు కొట్టి నేను తెచ్చినా అని చెప్పి రామాయంపేటలా ఒక షోప్ చేస్తున్నారు.
ఇప్పుడు వెటర్నరీ
ఏవి నీ మీ మీ ప్రొసీడింగ్ ఏది? మీ ప్రొసీడింగ్ ఏది? ఈ టీయూఎఫ్ఐడిసికి నిధులకు సంబంధించి నేను ఒకటే అడుగుతున్నా, ఇరవై కోట్లకు సంబంధించి నేను నా ప్రొసీడింగ్ చూపెడతా. నేను నా ప్రొసీడింగ్ అభివృద్ధి నువ్వని చెప్పుకుంటున్నావు, ఎక్కడ చేసినావు? నేను తెలంగాణ రాష్ట్రం వచ్చిన గౌరవ కేసీఆర్ గారు మంచినీళ్ళకి ఇబ్బంది ఉన్న పరిస్థితుల్లో మిషన్ భగీరథ తెచ్చింది కేసీఆర్ సారు, దాని ద్వారా మేము తెచ్చినాం.
అదేవిధంగా కరెంట్ ఇబ్బందులు ఉంటే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది కేసీఆర్ గారు. ముప్పై మూడు థర్టీ త్రీ కేవీ సబ్ స్టేషన్లు తెచ్చింది నేను. వన్ థర్టీ టూ కేవీ శంకరంపేటలో తెచ్చింది నేను. ఇక్కడ టూ థర్టీ టూను ఎన్హాన్స్ చేయించి రామాయంపేటలో ఓవర్లోడ్ రాకుండా చేసింది నేను. ఇప్పుడు నీ మీ హయాంలో ఏంటి ట్రాన్స్ఫార్మర్లు ఇయ్యక కాలిపోతే రిపేర్ చేయలేక ఇబ్బందుల్లో తెచ్చేది మీరు. కరెంటు విషయంలో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి ఓవర్లోడ్ కాకుండా చేసింది మా ప్రభుత్వం. అదేవిధంగా మంచినీళ్ళ పథకం తెచ్చి మిషన్ భగీరథ ద్వారా ఇచ్చింది మా పథకం. రామాయంపేట కెనాల్ తెచ్చి ఇరిగేషన్ కాలువల ద్వారా అన్ని మండలాలకు ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేసి ఇప్పుడు నిజాంపేట మండలానికి వస్తున్నాయి. రామాయంపేట మండలం తెచ్చిన కాలువ ఎందుకు క్యాన్సిల్ చేసిండ్రు? ఎందుకు చేస్తలేరు? ఎందుకు కొనసాగిస్తలేరు? పాత వర్కులకేమో కొబ్బరికాయలు కొట్టుకుంటూ పోతుర్రు మేము కొట్టిన వాటికి. మరి కొత్త వర్క్స్ ఏవి మీకు? కొత్త వర్క్స్ ఎందుకు చేస్తలేరు? ఇప్పుడు వాళ్ళు వేసిన టెండర్ అయిన వాటికి కొబ్బరికాయలు కొట్టినాయి. సీతయ్య గుడి నుండి కొత్త కొత్త పోస్ట్ ఆఫీస్ దాకా ఉన్నది దాన్ని టెండర్ అయింది, అది కొబ్బరికాయ కొట్టుడు. డబుల్ బెడ్రూమ్లో ఒక కోటి రూపాయలు ఇచ్చినాం, అది కొబ్బరికాయలు కొట్టుడు. అదేవిధంగా బీసీ కాలనీ వన్ క్రోర్ ఇచ్చినాం డ్రైన్కు సీసీకి, అది కొబ్బరికాయలు కొట్టుడు. ఇవన్నీ మనం ఇచ్చినాయి, మేము ఇచ్చినాయి ఇవన్నీ. మల్లన్న కమాన్ దగ్గర టీచర్స్ కాలనీ, అదేవిధంగా చెప్పుడు, లేదంటే లేని వర్క్స్ను సృష్టించుడు, లేకపోతే పాత వాటికే కొబ్బరికాయలు కొట్టుడు, లేకుంటే వాళ్ళు ఏం చేయలేదని చెప్పుడు. ఏం చేయ ఏం చే ఏం చేసిండో ఇప్పుడు మీకు అన్నీ తెలుసు. కేవలం మచ్చుతునగానే చెప్పిన, కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందో కేవలం మచ్చుతునగానే చెప్పిన. మీకు అంతకుముందు మెదక్ ఎట్లుందో తెలుస్తేనో, రామాయంపేట ఎట్లుందో తెలుస్తేనో, మంచినీళ్ళకి ఎంత కోసపడ్డరో తెలుస్తేనేమో మీకు అర్థమవుతుండే. మీరు మెదక్ అంతకుముందు రాకపోతేనే, రామాయంపేట రాకపోతేనే, అసలు ఎప్పుడో చిన్నప్పుడు మీ చిన్నగా చిన్న తలంలో ఎప్పుడైనా అడుగుపడితే పెట్టిండ్రో లేదో మీకు ఎట్లా తెలుస్తుంది రామాయంపేట మంచినీళ్ళ కోస? మీకు ఎట్లా తెలుస్తుంది రామాయంపేట కష్టాలు? మీకు ఎట్లా తెలుస్తుంది తెలుస్తుంది ఊర్ల కష్టాలు? ఎట్లుండే డిగ్రీ కాలేజ్ ఎట్లా వస్తుంది? తెలంగాణలో మొత్తం ఎక్కడ ఇవ్వలేదండి, కేవలం రామాయంపేట డిగ్రీ కాలేజ్ ఇచ్చిండ్రు. ఇవాళ వంద మంది పిల్లలు చదువుకుంటున్నారు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్. మూడు వందల ఇండ్లు కట్టించినాం, రోడ్లకు ముప్పై కోట్లు ఇచ్చినాం. అప్పుడున్న వర్క్స్ కొంచెం డిలే అయితే అయినాయేమో కానీ అవడంలో టెండర్ ఓపెన్ చేయడంలో ఏమైనా డిలే అయితే అయినాయి కావచ్చు, కానీ ముప్పై కోట్ల రూపాయలు కేసీఆర్ సార్ టీయూఎఫ్ఐడిసి ద్వారా ఇచ్చినాయి. అసలు ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్లో టీయూఎఫ్ఐడిసి అనే స్కీమే లేదు. అందుకే నేను రామాయంపేట ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తాను, దయచేసి గమనించండి. హామీలకే పరిమితమైనరు, ప్రభుత్వం హామీలకే పరిమితమైనరు, ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా హామీలకే పరిమితమైనరు. మరి ఇప్పుడు మొన్న జరిగిన వర్క్స్ అన్నీ కూడా, పనులు అన్నీ కూడా టీ టీయూఎఫ్ఐడిసి నిధులన్నీ కూడా కేవలం కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చినాయి. దయచేసి వాటిని గమనించాల్సిందిగా మా రామాయంపేట ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం. తప్పకుండా వాళ్ళు ఏమైనా అభివృద్ధి చేస్తే welcome చేస్తాం, తప్పకుండా స్వాగతిస్తాం. కానీ కొత్త వర్క్స్కి, కొత్త అభివృద్ధికి బాటలు వేయాలి. ఇప్పటికైనా ఇంకా మూడేళ్ళ టైం ఉంది వాళ్ళకు, సఫిషియంట్ టైం ఉంది. ఇప్పటికైనా ఇవన్నీ బంద్ చేసుకొని, ప్రతిపక్షాలను తిట్టుడు బంద్ చేసుకొని, ప్రతిపక్షాలను కేసులు పెట్టించుడు బంద్ చేసుడు, కొట్టించుడు బంద్ చేయండి ప్రభు. ఎందుకంటే పరిపాలన మీద దృష్టి పెట్టండి. ప్రజలు పదే పదే మోసపోరు, ప్రజలు ఒక్కసారి మోసపోయారు, మళ్ళీ పదే పదే మోసపోరు. కాబట్టి మీరు అభివృద్ధి చేయడం కోసం కృషి చేయండి. మీకు ఎట్లాగో అభివృద్ధి ప్రవృద్ధి శూన్యము, కనీసం కృషి అనే చేయండి. మిమ్మల్ని గెలిపించినందుకు కనీసం ఇక్కడ ఉన్న ప్రజల రుణమనే తీసుకోండి. ఓకే, అందరికీ నమస్కారం. జై తెలంగాణ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.